నెల్లూరు జిల్లా వెంకటాచల మండలం ఎస్టీ ఎరుకల కులస్తులు దాసరి వెంకటేష్ భార్య దాసరి కీర్తన దంపతులకు రెండు సంవత్సరాల ఆడబిడ్డ దాసరి వందన వీళ్ళు ఈత పుట్టలు వ్యాపార నిమిత్త కోసం తమిళనాడు రాష్టం ఈరోడు జిల్లా భవానీ తాలూకా లక్ష్మీనగర్ ఏరియా నందు కోన వెహికల్ సెంటర్ నందు బుట్టలు జీవనం సాగిస్తూ ఉండగా పదిహేనవ తేదీన అర్ధరాత్రి ప్రాంతాలు గుర్తు వ్యక్తి రెండు సంవత్సరాల పసిబిడ్డైన దాసరి వందన పాపను కిడ్నాప్ చేశారు ఆ రోజే తమిళనాడు పోలీసులు వన్ థర్టీ సెవెన్ వన్ బి వన్ సెక్షన్ కింద కేసు కేసు నమోదు చేశారు కట్టి ఐదు రోజులైనా పాప కనపడడం లేదు ఆ సమస్యను తెలుసుకున్న ఏపీ ఎరుకల సేవా సంఘం రాష్ట్ర కన్వీనర్ నెల్లూరు జిల్లా అధ్యక్షులు నల్లగొండ శివగారు వెంటనే జిల్లా ఎరుకల కమిటీ నాయకులతో కలిసి జిల్లా కలెక్టర్ మరియు జాయింట్ కలెక్టర్ గారిని కలిసి జరిగిన సమస్యను పూర్తిగా వివరించారు ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని మాకు హామీ ఇవ్వడం జరిగింది మా ఇరుకల సంఘాల తరపున కలెక్టర్ మరియు జాయింట్ కలెక్టర్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నారని అన్నారు ఈ కార్యక్రమంలో కట్ట రామారావు గారు జిల్లా చైర్మన్ కట్ట రమణయ్య గారు జిల్లా అధ్యక్షులు నల్లగొండ వెంకయ్య గారు జిల్లా అధ్యక్షులు ఉపాధ్యక్షులు దేవర్కొండ చెనోడయ్య గారు జిల్లా సెక్రటరీ నల్లగొండ సీనయ్య గారు తదితరులు పాల్గొన్నారు ఆంధ్రప్రదేశ్ ఇరుకుల సేవా సంఘం రాష్ట్ర కన్వీనర్ని నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని మరి నెల్లూరు జిల్లా వెకటాచాలం మండలం ఎస్టీ ఇరుకుల నివాసులు దాదాపు వెయ్యి ఓట్లు కలిగిన వాళ్ళు ఇరుకుల వాళ్ళు కొంతమంది తమిళనాడు ఈ రోడ్డునందు భవాని సెంటర్లో జీవనం సాగిస్తూ ఉన్నారు కానీ దురదృష్ట పదిహేను తేదీ నుంచుమించు రాత్రి వేళ రెండు మూడు ప్రాంతంలో గుర్తు తెలియని వ్యక్తి రెండు సంవత్సరాల చిన్నారిని దాసరి వందన గారిని యుద్ధం చేయడం జరిగింది వందన తల్లిదండ్రులు దాసరి వెంకటేష్ దాసరి కీర్తన వాళ్ళు అక్కడ వెంటనే ఆయా పోలీస్ స్టేషన్ ముందు వెళ్ళి కేసు పెట్టడం జరిగింది అక్కడ ఉన్న పోలీసు వాళ్ళు వన్ థర్టీ సెవెన్ వన్ బి వన్ థర్టీ సెవెన్ టూ కింద కిడ్నంప్ కేసు నమోదు చేశారు కానీ ఇన్ని రోజులు ఇది ఈరోజు పదిహేను తేదీ అర్ధరాత్రి కిడ్నాప్ చేస్తే ఈరోజు వచ్చి ఇరవై ఒకటి దాదాపు ఐదారు రోజులు అయింది కానీ ఆ పసిబిడ్డ ఆచూకి ఇంతవరకు తెలియలేదు అందువల్ల మేము ఏపీ ఇరుకుల సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు నెల్లూరు జిల్లా గౌరవ కలెక్టర్ గారిని కలిసి ఈ పాప కిడ్నాప్ కేసును వివరించడం జరిగింది వెంటనే జిల్లా కలెక్టర్ గారు ఆయా శాఖకు సంబంధించిన పోలీస్ శాఖకు ఆదేశాలను జారీ చేసి అదేవిధంగా ఈ పాప ఫోటోని అన్ని శాఖల్లో వెయ్యండి అదేవిధంగా పబ్లిసిటీ చేస్తే ఈ పాప ఎక్కడికి పోదు మేము కూడా ప్రభుత్వానికి ఈ సమస్యను తీసుకెళ్తాం ప్రభుత్వం ద్వారా అక్కడుండే తమిళనాడు పోలీసులకి వివరిస్తాము ఖచ్చితంగా పాప దొరకద్దని కలెక్టర్ గారు జాయింట్ కలెక్టర్ గారు మాకు ధైర్యం చెప్పి మాకు భరోసా కల్పించారు వారికి ఏపీ ఇరుకుల సేవా సంఘం తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అదేవిధంగా మా విన్నపం ఒకటే నారా చంద్రబాబు నాయుడు గారికి మా బతుకులు రెక్కర్తగానే డొక్కర్ని పరిస్థితుల్లో ఉండగా తమిళనాడు ఈ రోడ్డు వ్యాపార నిమ్మత్త కోసం వెళితే మా పసిబిడ్డ చిన్నారికి గురైంది వాళ్ళ తల్లిదండ్రులు ఆ కుటుంబం టోక్ సముద్రంలో మునిగి ఉంది అందరూ కలిసి కట్టి ఆ చిన్నారిని వెతికి ఆ చిన్నారిని కిడ్నప్ చేసిన తగు చర్యలు తీసుకొని ఆ పాపని ఆ కుటుంబ సభ్యులకు అప్పచెప్పాలని మేము ఇరుకుల సంఘాల జేషన్ తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి విజ్ఞతపూర్వకంగా మేము వినివించుకుంటున్నాం